హలో ఫ్రెండ్స్, సమ్మర్ స్పెషల్ అయిన ఇంకో ఫ్రూట్తో నేనైతే వచ్చేసాను. అదే మామిడికాయ. అయితే మామిడికాయల్ని మాల్లో ఇలా పెట్టారు. బండి మీద ఎట్లా అయితే దొరుకుతాయో అట్లా మాల్లో అయితే పెట్టారు చూడండి. అయితే ఇది ఎక్కడ ఏమిటి అనేది మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. ఇప్పుడు మామిడికాయ సీజన్ పెడతారు కాబట్టి నూనెలు, ఉప్పులు, కారం ఇలా మామిడికాయలు అయితే మాల్లో బండి మీద అయితే పెట్టారు. రకరకాల మామిడికాయలు అయితే ఇక్కడ మాల్లో అయితే ఇలా బండి మీద అమ్మి పెడుతున్నారు. వాటి పేర్లు మరియు ప్రైస్ రెండు కలిపి పెట్టారు చూడండి. రసాలున్నాయి, కొబ్బరి మామిడికాయలు ఉన్నాయి, ఇలా రకరకాల మామిడికాయలు అన్నీ ఇక్కడ మాల్లో బండి మీద పెట్టి అమ్ముతూ ఉన్నారు చూడండి. అంతేకాకుండా ఇలా జ్యూసెస్ కూడా అమ్ముతూ ఉన్నారు. అందరు ఎక్కువ జ్యూసులు అయితే కొంటూ ఉన్నారు.